వైజాగ్ స్టీల్ ప్లాంట్ కాంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న 4.5 సెంట్ల స్థలం అయితే చూడబోతున్నామండి. హాయ్ అండి, నా పేరు అయితే Nazeer, SB associate and RB properties నుంచి నేను మీకు ఈ ప్రాపర్టీస్ అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ వైజాగ్ సిటీలో కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే తీసుకొస్తాను. మా యొక్క ఎఫెక్ట్కి అయితే ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. అట్లాగే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి వైజాగ్ సిటీలో గాజువాక ఏరియాలో వచ్చిన స్థలం అండి. ఈ స్థలం మనకు వచ్చేసరికి చిన్న గంట్యాడ నుండి జగ్గు జంక్షన్ మీదుగా వెళ్ళేటప్పుడు, స్టీల్ ప్లాంట్కి వెళ్ళేటప్పుడు వై జంక్షన్లో అయితే వస్తుందండి. ఇది పడమర ఫేస్ స్థలం అన్నమాట. మనకి స్థలం ముందు వచ్చేసేసరికి సీసీ రోడ్లు అయితే ఉన్నాయి. 33 అడుగుల సీసీ రోడ్లు అయితే ఉన్నాయి. ప్రాపర్టీ కొలతలు కనుక చూసుకున్నట్లయితే మనకి డబల్ బెడ్రూమ్ కన్స్ట్రక్షన్కి వీలుగా ఉండే కొలతలు అయితే ఉన్నాయండి. 33 వెడల్పు, 60 లోతు అయితే ఉంది. మంచి కొలతలతో మనకి ఈ స్థలం అయితే సేల్కి రావడం అయితే జరిగింది. గజం వచ్చేసేసరికి 23,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. 1 స్క్వేర్ యార్డ్ 23,000 అయితే చెప్తున్నారు. 4.5 సెంట్ల స్థలం అయితే మనకి గాజువాకలో అయితే రావడం జరిగింది. మనకి వైజాగ్ స్టీల్ ప్లాంట్ గాంచి కనుక చూసుకున్నట్లయితే మీకు 2 నుంచి 3 కిలోమీటర్ల దూరంలోనే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. నియర్ బై మీకు గంగపట్నం పోర్టుకి వెళ్ళే దారిలో అయితే ఉంటుంది. నియర్ బై గంగపట్నం పోర్ట్ అయితే ఉంటుందన్నమాట. వైజాగ్ సిటీలో ఎవరైతే ఒక 4.5 సెంట్ల స్థలం గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళైతే ఒకసారి అయితే గమనించండి. ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ 9134 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారండి. 4.5 సెంట్ల స్థలం మనకైతే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్పై ఉన్న నెంబర్కి ఒకసారి కాల్ చేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారండి. గజం వచ్చేసరికి 23,000 అయితే చెప్తున్నారు. ప్రాపర్టీ కొలతలు 33 వెడల్పు, 60 లోతు అయితే ఉంటుంది. పడమర ఫేసింగ్ అండి. 33 అడుగులు సీసీ రోడ్లు అయితే ఉన్నాయి. చిన్న గంట్యాడ నుండి జగ్గు జంక్షన్ మీదకి ప్రాపర్టీ ఉంటుందండి.